అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి మార్చి 18వ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క దినఫలాలు గనక గమనించినట్లయితే ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు, అలాగే ఎటువంటి న్యూస్ వీళ్ళు రేపటి రోజున వినబోతున్నారు, అలాగే వీరికి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా రేపటి రోజున చక్కగా వీరు చేసుకోగలుగుతారు అనేటటువంటి విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసినట్లు అవుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి మార్చి 18వ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క దినఫలాలు గనుక మనం గమనించినట్లయితే రేపటి రోజున మధ్యాహ్నం నుంచి అంటే వీరు చాలా అంటే చాలా బిజీగా గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. వారి వారి పనుల్లో కావచ్చు, లేదంటే కుటుంబం మధ్య కూర్చుని కాసేపు ఏదైనా కానీ కొన్ని ముఖ్యమైనటువంటి లావాదేవీల విషయాల గురించి కొన్ని సంభాషణలు అయితే సాగిస్తూ ఉంటారు. వీటి ద్వారా వీరు కొంచెం బిజీగా అయితే ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే రాజకీయ పరంగా, సినిమా పరిశ్రమ పరంగా ఎవరైనా కానీ కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి వారికి కూడా చాలా మంచిగా రేపటి రోజున ఒక మంచి అవకాశం అయితే వీరికి తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు చాలా తెలివితేటలు కలిగిన వారు. వీరి అంచనాలను కానీ వీరి ఆలోచనలు కానీ ఎవరైనా కానీ అంటే కనుక్కోవడం కానీ వీరి ఆలోచనలు సైతం పసికట్టడం లేని విధంగా వీరు చాలా తెలివిగా ఉంటారు. అలాగే ఈరోజు ఏ పనిలోనూ ఏ విధంగా ఏ పనికి తగినటువంటి నైపుణ్యాన్ని వీరు ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారు ఎవరి పట్ల ఎవరిని కూడా మోసపూరితమైనటువంటి మాటలు కానీ చేష్టలు కానీ అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చటం కానీ అలాంటి విషయాలు అసలు మేషరాశి వారు చెయ్యరు. ఎందుకంటే ప్రతి పనిలోనూ కూడా చాలా ఆచితూచి అడుగులు వేయడం, అలాగే అన్ని విషయాలందు కూడా వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారు ప్రతి విషయంలో కూడా తొందరపాటుతనాన్ని ఈ మధ్య కొంతకాలం నుంచి కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల ఈ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి అయితే ఈ విధమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు కుటుంబ సభ్యులతో మాట్లాడి వారితో చర్చించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే మీకు బాగా దగ్గర బంధువులు కానీ, లేదంటే శ్రేయోభిలాషులు కానీ, లేదంటే స్నేహితులు కానీ, లేదంటే మీ భాగస్వామి కానీ, మీ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రుల యొక్క మాటల గురించి ఇలా వారి మాటను పాటించడం కానీ ఇలా చేయడం వలన మీకు ఏదంటే మీకు సమాజంలో కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల మీకు కూడా కొంచెం ఒక రకమైనటువంటి పాజిటివ్ టెన్స్ కూడా మీలో పెరిగిపోతుంది. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి విషయాలను బయట వారితో కూడా చర్చించడం వలన మీరు కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే ఎదుర్కోగలుగుతారు. కాబట్టి మీకు మీరుగా క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. కాబట్టి మీకు సంబంధించిన విషయాలు ఎటువంటి విషయాలైనా కానీ బయట వారితో కూడా సంభాషించే ముందు కొంచెం ఆచితూచి అడుగులు వేయడం మంచిది. ఇక మిగతా విషయాలన్నీ కూడా ఓవరాల్గా చూసినట్లయితే ఈ యొక్క మార్చి 18వ తేదీన మంగళవారం నాడు మేషరాశి వారి యొక్క ఫలితాలు అన్నీ కూడా సానుకూలంగా అయితే సాగిపోతూ ఉన్నాయి. అంటే మిశ్రమంగా ఉండబోతున్నాయి. అలాగే ప్రతి ఒక్కసారి కూడా మేమే ఈరోజు అంటే ఈ విషయంలో మాకు మేమే గొప్ప అనేటటువంటి విషయాల్లో కూడా కొంచెం ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది. ఈరోజు ఉన్నట్టుగా రేపటి రోజుని మనం ఉండలేం కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర కూడా కొంచెం ఆచితూచి అడుగులు వేయటం చాలా మంచిది. అలాగే కొత్త ఉద్యోగస్తులు ఎవరైతే కొత్త అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారైతే ప్రమోషన్లు కూడా కూడినటువంటి ఉద్యోగం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకు కూడా రేపటి రోజు నుంచి మంచిగా ఒక మంచి భాగస్వామితో పరిచయం ఏర్పడుతుంది. వ్యాపారంలో మీరైతే మంచిగా మీకు మంచి తెలివితేటలను అలాగే మంచి మంచి సలహాలు ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి మంచి సహాయ సహకారాలు అయితే మీకు అందివ్వబోతున్నాడు. వారి ద్వారా మీ జీవితం కూడా చాలా మంచి మలుపు తిరగబోతుంది. తద్వారా మీకు వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటి బాగా చక్కగా మెలకువలు నేర్చుకుంటారు వారి ద్వారా. కాబట్టి ఆ మనిషి ఎవరు అంటే మీకు దగ్గర బంధువు కావచ్చు, లేదంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తి కావచ్చు. ఇలా ఎవరైనా కానీ వారి యొక్క సహకారంతో మీరైతే మంచిగా మీకు తగిన విధంగా ఒక మంచి అంటే మీకు స్పెషల్గా తగినంటి గౌరవాన్ని అయితే మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అన్నీ కూడా మంచి శుభవార్తలే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అన్నీ సానుకూలంగాను అనుకూలంగానే ఉండబోతున్నాయి. మంచి మిశ్రమమైనటువంటి ఫలితాలే మీ మేషరాశి వారికి మంగళవారం నాడు కనిపిస్తున్నాయి. మీరు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవాలి. శివరాత్రిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి.